చప్పట్లు వర్షం కురిపించాలి మీరు గట్టిగా. వారిని వేదిక తీసుకోవచ్చు. బాపుడి గారి దగ్గర కూర్చోబెట్టాలి. కొంతమంది అంటూ ఉంటారు దేవుడి మాస్టర్ అని. ఆ దేవుడి మాస్టర్ ఎలా ఉంటాడో నాకైతే తెలియదు, కానీ రామసుబ్బారావు గారు మాత్రం దేవుడి మాస్టరే ఒక్కసారిగానే చప్పట్లు నిజంగా. మరి ఈ కార్యక్రమానికి అందరికీ మరొక్కసారి welcome పలుకుతూ వందే మాతరం తోటి అవి మాల పెట్టారా? వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనే సర్వదేవ స్వరూపమైనటువంటి అక్కడే ఉన్నారు. యేసు ప్రభు కావచ్చు, అల్లా కావచ్చు. మలయజ శీతలం సస్యశ్యామలం వందే జ్యోత్స్న పులకిత కుసుమిత ద్రుమదల శోభి సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం వందే వందే మాతరం.
గట్టిగా కూడా చెప్పండి ఒకసారి రామసుబ్బారావు గారికి అలాగే సుజాత మేడం గారికి అద్భుతమైనటువంటి సన్మాన మహోత్సవాన్ని ఎంయు నాగేశ్వరి మేడం గారు, వీర్రాఘవరెడ్డి గారు, అలాగే గెండు ప్రధానోపాధ్యాయులు మా మాచిరాజు గారు, అలాగే రాజు గారు, ఈ పాఠశాల ఇన్ఛార్జ్ ప్రదీప్ గారు, ఎస్ఎంసీ చైర్పర్సన్ గారు, వైస్ చైర్పర్సన్ గారు, అయ్యా మరి సర్పంచ్ గారు, వైస్ సర్పంచ్ గారు రావాలి మీరు తర్వాత అది ఇప్పుడు రండి. వివిధ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున చేసినటువంటి సన్మానసారి మరి రామసుబ్బారావు గారికి, సుజాత మేడం గారికి మరొకసారి పిఆర్టీ తరఫున
మనం గ్రామస్తులు ఎంత చక్కగా అరేంజ్ చేశారు. ఇది ఒక ఎత్తు, ఆయన జీవితాంతం గుర్తుండిపోతుంది సార్. ఈ పదవి విరమణ వీడ్కోలు ఆయన జీవితాంతం గుర్తుండిపోతుంది. ఆయనకు భూష సత్కారం.
ఎంయో 1 వీర్రాఘవరెడ్డి. ఆ డోలు సన్నే కొంచెం పెట్టమనండి, డోలు సన్నే కొంచెం. నరసాపురపేట మరి ఎదురుగా రామసుబ్బారావు గారు వారి అద్భుతంగా చదువుతున్న సన్మాన మహోత్సవం ఒకరొకరికి బాగుంది చాలు, ఇంకేమొద్దు. చోడవరం మేడం జూపిపాడు మరి సిఆర్పి గారు ఇద్దరు కూడా చక్కగా ప్రతి స్నాప్ తీయండి సార్, ఏది మిస్ అవ్వాలి. మరి రామసుబ్బారావు గారు అజాత శత్రువు సన్మాన పత్రం రెడీ చేయండి ఒకసారి చదివేద్దాం. ఇక్కడ ఉందిలేండి, చదివేస్తాను, ఇక్కడ ఉంది సన్మాన పత్రం తేండి సార్.
నిబారా గారిని, సుజాత గారిని సన్మానం చేస్తున్నారు. అనంతరం మరి మా ఎంఈఓస్ అయినటువంటి ఇరువురు కూడా నాగేశ్వరి మేడం గారు, వీర్రాఘవ రెడ్డి గారు, గ్రామ పెద్దలు రావాలి, సన్మాన పత్రం ఇద్దాం ఒక్కసారి చెప్పండి. గ్రామ పెద్దలు అందరూ కూడా దగ్గరుండి చెప్పకండి, చెప్తారు కదా. కోటి ఏడుకొండల గారు కలెక్టర్ గారికి చెప్పండి, అంబికపల్లి అగ్రహారం ఆగిపోయామేమని చెప్పండి. అసలు వాళ్ళు వస్తారు, వాళ్ళ ఊరు వస్తారు అవసరైతే. చిలకపాటి సీని గారు అందరూ కూడా ఇటువంటి సన్మాన మహోత్సవం జరుగుతుంది. కొంచెం పెట్టండి సార్ డోలు సమయం చాలు గురువు గారు. అది అంబికపల్లి అగ్రహారం అంటే దక్షిణ కాశీలో మాణిక్యాంబ కొలువైతే, కలకత్తాలో కాళీ కొలువైతే ఉన్నారు ఎంఈఓ గారు. చప్పట్లు కొట్టినాయి గట్టిగా ఒకసారి. ఏళ్ళెవరికి రాదా? ఏళ్ళే రాబా ఈ ఊరు వాళ్ళకి? ఏ నీళ్ళేయండి ఒకసారి గట్టిగా. గ్రామస్తులు మామూలుగా లేదు ఇక్కడ. ప్రదీప్ నువ్వు కూడా ఉండాలి. ప్రదీప్ నువ్వు పైకి ఇంకోసారి. అయిపోయింది. రే సంచులు తీసేయండి ఇక్కడ. సరే రే మంచి ఉత్సాహపరచండి ఒక్క ప్రేమతో.
Hair care brand. Trezza has 140.
Pradeep MEO వెళ్ళిపోతున్నారు, ఒకసారి నువ్వు వెళ్ళాలి. వస్తున్నాడు ప్రదీప్, వస్తున్నాడు.
మన జన్మలో మరి ఈ జన్మకు ఇదే పెద్దలందరికీ, అలాగే గ్రామం తరపున చేసినటువంటి మన పెద్దలందరికీ, అలాగే తల్లిదండ్రులకు, మరి అలాగే పిల్లలకు అందరికీ కూడా పేరు పేరున మరి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది అసలు ఊహించని మరి కార్యక్రమంగా నేను భావిస్తున్నాను. నేను నిన్న ఉదయం వరకు కూడా అసలు ఈ కార్యక్రమం ఇలా జరుగుతుందా అని కూడా నేను అనుకోలేదు. కానీ మరి దేవుడు మరి కృప ఏటో మరి తెలియదు కానీ మరి ఈ యొక్క ముఖ్యంగా వాతావరణ విషయంలో కూడా దేవుడు సహాయం చేశాడు. అలాగే అందరూ కూడా ప్రేమతో మరి ఈ అంబికపల్లి గ్రామం పెద్దలందరూ కూడా మరి నన్ను వారి గ్రామస్తులుగా వారి వారిగా భావించి మరి నేను చేసిన ఈ 8 సంవత్సరాల కృషికి నన్ను ఎంతగానో ప్రేమించి అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఎవరు కూడా ఇలా చేయకూడదని కాకుండా అందరూ కూడా 100కి 100% మరి కార్యక్రమాన్ని బాగా చేస్తున్నామండి, బాగా చేయాలని అనుకుంటున్నామని తెలియజేసి మరి ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా మరి మరి చేసినందుకు మరి పెద్దలందరికీ కూడా పేరు పేరున మరి నా ధన్యవాదాలు. మరి నా కుటుంబం తరఫున అలాగే స్కూల్ తరఫున మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే తల్లిదండ్రులు అందరూ కూడా నన్ను 8 సంవత్సరాలు కూడా ఎంతో మరి ప్రేమగా ఆదరించారు. మరి ఎవరు కూడా నన్ను చాలా సార్లు చూస్తుంటాం స్కూల్లో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల మీదకి వస్తుంటారు, కానీ అటువంటి సందర్భం ఎప్పుడు కూడా నా 8 సంవత్సరాల సర్వీస్ లో చూడలేదు. అందరూ కూడా ప్రతి ఒక్కరూ ప్రేమగా పిల్లల గురించి ఏదైనా ఇబ్బంది వచ్చినా తెలియజేయటం, దాన్ని వెంటనే సరి చేసుకోవడం, అలాగే పిల్లలకు భోజనం విషయంలో కూడా నేను ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరిగింది. వాళ్ళ పిల్లలు మరి భోజనం విషయంలో ఎటువంటి ఇబ్బంది పడకూడదు అని నేను మరి ఈ వంట చేసే మరి ముగ్గురు కూడా నాకు చాలా సహాయం చేశారు. చేసి నేను ఏది చెప్తే అలాగా, అమ్మ ఇలా చేస్తాం, మనం ఇలా చేసుకుంటే బాగుంటది, పిల్లలు మనం భోజనం సరిగ్గా పెట్టలేదు అనేటువంటి మాట రాకూడదు అని నేను ప్రతి క్షణం కూడా దాన్ని అబ్జర్వ్ చేస్తూ పిల్లలందరికీ మరి రుచికరమైన భోజనం పెట్టి, అలాగే మరి చదువు విషయంలో కూడా ఎవరు మన అగ్రహారం పిల్లలు ఏ స్కూల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ మరి మరి మనకు మంచి పేరు తీసుకురావాలి అని నేను ఇక్కడ వాళ్ళందరికీ చెప్పి వాళ్ళందరినీ తీర్చిదిద్ది పంపడం జరిగింది. మరి ఈ 8 ఏళ్ల కృషికి మరి ఈ రోజు మీరు చూసినటువంటి అభిమానం నేను నా జన్మలో మరువలేను. ఎప్పుడు కూడా నా జీవితాంతం నేను ఎన్ని రోజులు బ్రతుకుంటానో తెలియదు కానీ అన్ని రోజులు కూడా ఈ రోజు జరిగిన కార్యక్రమానికి నేను ధన్యవాదాలుగా కృతజ్ఞతగా ఉంటానని మరొకసారి తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని మరి ఇంత ఘనంగా జరిపించిన మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరపు నుంచి MEO 1, 2 గారికి, అలాగే తోటి ఉపాధ్యాయులు మన క్లస్టర్ లో ఉన్న ఉపాధ్యాయులకి, మరి గెలిచిన ప్రధాన ఉపాధ్యాయులకి, ముఖ్యంగా కార్యక్రమం ఇంత ఘనంగా జరగడానికి ముఖ్య కారకులు ఒక నడిపించే నాయకుడు ఉండాలి. మరి అలాంటి నాయకుడు మరి ఆయన చోడవరం యూపీ స్కూల్ కి ఈ మధ్య కాలంలోనే మరి ట్రాన్స్ఫర్ అయ్యి రావడం జరిగింది. ఆయన్ని వెళ్ళి నేను సార్ ఇలా అని రిక్వెస్ట్ చేస్తే మీరు నాకు సోదరు లాంటి వారు. నేను కార్యక్రమాన్ని వచ్చి నేను 3 గంటలకే వచ్చి నేను కార్యక్రమాన్ని అంతా అయ్యే వరకు కూడా నేను చాలా చక్కగా నిర్వహిస్తానని తెలియజేశారు. వారికి నా స్కూల్ తరఫున, గ్రామం తరఫున, కుటుంబం తరఫున కూడా మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. మరొకసారి పిలిచిన వారందరూ వచ్చారు, వారందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you, thank you అనండాల్. నేను మిమ్మల్ని మర్చిపోలేను. ఊరికి నేను ఇప్పుడు తెలియజేస్తున్నాను, రేపటి నుంచి ఇవాళ రిటైర్ అయినా కానీ రేపటి నుంచి మామూలుగా నేను నా స్కూల్కి వస్తాను, నా పిల్లల్ని విడిచిపెట్టను. ఇంకో టీచర్ వచ్చిన వరకు కూడా పిల్లలకి నేను చెప్పవలసిన బాధ్యత నా వంతు కృషి చేసి నేను చెప్తానని మరొకసారి గ్రామస్తులందరికీ తెలియజేసుకుంటూ thank you sir, ధన్యవాదాలు.